సెకండ్ ఫేజ్ ఇందిరమ్మ ఇండ్లు మొదలైన లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ, జాబితాను సిద్ధం చేస్తున్న కలెక్టర్లు. మొదటి విడతలో అరవ ఆరు వేల ఆరు వందల ఇండ్ల నిర్మాణం ప్రారంభం. వారం రోజుల్లో ఫస్ట్ ఫేజ్ బిల్లులు చెల్లింపు. ఫస్ట్ బిల్లుల ఫస్ట్ ఫేజ్ బిల్లుల చెల్లింపే జరగలేదు, సెకండ్ ఫేజ్ ఇందిరమ్మ ఇండ్లు అని పెట్టిండు. ఫస్ట్ దానికే దిక్కు లేదు, ఇంకా ఆ ఎంపికే జరగలేదు, ఆ ఇండ్ల నిర్మాణమే జరగలేదు, ఆ బిల్లులే చేతికి ఇయ్యలేదు. కానీ సెకండ్ ఫేజ్ ఇందిరమ్మ ఇండ్లు అని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తాడు. ఇది ఉప ఎన్నికల్లో భాగంగా, కేవలం ఉప ఎన్నికల్లో భాగంగా మనల్ని మభ్యపెట్టడానికి మభ్యపెట్టడానికి చేస్తున్న ఒక కార్యక్రమం కిందనే దీన్ని ఆలోచన చేయాలి. ఆరు వేల ఆరు వందల ఇండ్ల నిర్మాణం అంటే మన తెలంగాణలో పన్నెండు వేల గ్రామాలు ఉన్నాయి. పన్నెండు వేల గ్రామాలున్న మన తెలంగాణలో ఆరు వేల ఆరు వందల ఇండ్లు అంటే ఎవరి ముక్కులో పెడతావు, ఎవరి చేతిలో పెడతావు అంటే రెండు గ్రామాలకు కలిసి ఒక ఇల్లు ఇస్తానవా నువ్వు? రెండు గ్రామాలకు కలిసి ఒక ఇల్లు ఇస్తానవా? కేసీఆర్ పట్టణంలో లక్ష, గ్రామాల్లో లక్ష అన్నాడు. వాళ్ళు ఇంకా అరవై వేల ఇండ్లు ఇక్కడ ఆల్రెడీ కట్టిండ్లు హైదరాబాద్లో. పైగా అటు ప్రాంతీయ అది గ్రామీణ ప్రాంతాల్లో కూడా నలభై యాభై వేల ఇండ్లు ఇచ్చిండ్లు. అయితే ఇప్పుడు కేసీఆర్ కట్టిన డబుల్ బెడ్రూమ్లకే వీళ్ళు మళ్ళీ రంగులేసి ఇందిరమ్మ ఫోటో వేసి మూడు రంగుల జెండా పెట్టి వీటిని పంచే ప్రయత్నం చేసినట్టు కూడా తెలుస్తుంది. ఒకవేళ కేసీఆర్ కట్టిన డబుల్ బెడ్రూమ్లు పడావుబడి ఉంటే దాటిని ఎందుకు పట్టించుకుంటలేరు? ఇప్పుడు ఆ బడ్జెట్ నాశమైనట్టేనా? ఆ ఇండ్లు ఇంకా పంచుతలేరు. ఇక్కడ చెంగిచేరులో కూడా ఒక రెండు వేల ఇండ్లు ఇంకా పంచకుండా ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి నిజాయితీ లేదు, నిబద్ధత లేదు. గత ప్రభుత్వం కట్టిన ఇండ్లను ఎందుకు పంచుతలేరు? అదేవిధంగా ఈ ఆరు వేల ఆరు వందల ఇండ్ల కోసం ఎంతమంది కొట్టుకొని సావాలి, ఎంతమంది తిట్టుకొని సావాలి? దీంట్లో మీ దళారుల వాటెంత, కాంగ్రెస్ దళారుల వాటెంత, కాంగ్రెస్ ఎమ్మెల్యేల వాట ఎంత, కాంగ్రెస్కు సంబంధించిన మండల అధ్యక్షుల వాటెంత? ఇవి పోను అసలైన పేదలకు ఇండ్లు దక్కే అవకాశం ఉన్నదా? నిరుపేదలకు, గుడిసె లేనోళ్లకు, ఇల్లు లేనోళ్లకు ఇల్లు దక్కుతుందా? లేదా మీ మండల అధ్యక్షులు, మీ ఎమ్మెల్యేలు మనిషికి రెండు మూడు ఇండ్లు తీసుకొని వీటిని ఆగం చేసే పరిస్థితి ఉంటుందా? అసలు ఫస్ట్ పేజ్ బిల్లులే చెల్లించలేదు, మళ్ళీ రెండో విడత ఇండ్లకు అని మీరు ఎట్లా రాసుకొచ్చిండ్లు? ఎవరు చెప్తే రాసుకొచ్చే ప్రయత్నం చేసిండ్లు?